న్యూ కేటగిరీ విభాగానికి భూమావారి ఫ్యామిలీ నంద్యాల నుంచి వచ్చారు ఫ్రెండ్స్.
శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి 12వ జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల వారి జత రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. లైన్ కాల చంద్రయ్య, అటువైపు ఇటువైపు లైన్ పోయాలి. మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా అన్నా అబ్బో, వీళ్ళు అప్పుడే బాధపడుతున్నారు.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిలాలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తదుపరి శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగులపల్లి మండలం ప్రకాశం జిల్లా బలరాం భీష్మ రెడీగా ఉండాలి.